హాయ్ అండి, welcome to our channel. నేను మీ Mesmerize Sneha. ఏంటి హడావిడి అనుకుంటున్నారా? ఏం లేదండి, బూరెలు చేస్తున్నాము. అవి కూడా మూడు వందల బూరెలు చేస్తున్నాం అనమాట. అందుకు ఇదిగో ఇలా ప్రిపేర్ చేయడం జరిగింది. సరే మీరు కూడా చూసి ఆనందించేస్తారు అని చెప్పి నేను ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఏంటి బూరెలు చూస్తుంటే నోరూరిపోతుందా? అయితే స్టార్టింగ్ స్టార్టింగే పెసరపప్పు నానబెట్టారు మూడు కేజీలు. ఎందుకంటే నేను నానబెట్టినప్పుడు లేనండి, కొంచెం లేట్ అయిపోయింది అనమాట రావడానికి. ఈలోగా ఇదిగో అమ్మ ఆల్రెడీ మీరు నా వీడియోస్లో చూసుంటారు, చక్కగా కొబ్బరి కోరేస్తున్నారనమాట. ఈలోగా మనం పెసరపప్పు చూసాం కదా నానబెట్టింది, అది శుభ్రంగా గ్రైండ్ చేసేసి ఇదిగో ఇలా ఇడ్లీలా చేస్తున్నారనమాట. అయ్యో మాటల్లో పడి ఇవేం బూరెలో చెప్పడం మర్చిపోయాను కదా, ఆల్రెడీ మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. పెసర బూరెలు అనమాట, దాన్ని తయారు చేస్తున్నారు. నిజంగా ఎంత బాగా తయారు చేస్తారు. అమ్మో పని మాత్రం చాలా ఎక్కువ ఉందండి. మనం బూరైతే ఏదో అలా తినేస్తాం కానీ ఇది చెయ్యాలి అంటే వెనకతలు ఎంత శ్రమ ఉంటుందా అని చెప్పేసి అనిపించింది. చక్కగా ఇదిగో ఇడ్లీలా వేసి అందులోకి మా దగ్గర ఉన్నాయి చిన్న చిన్న పాత్రలు అనమాట, అందుకని చెప్పేసి గబగబా తీయడం, తర్వాత మళ్ళీ వాటిలోనే చక్కగా ఆయిల్ రాసేసి ఇదిగో ఇలా పెట్టేయడం, చాలా హడావిడిగా చేశారనమాట. కానీ ఇది ఆఫ్టర్నూన్ మొదలు పెడితే నైట్ నైన్కి అయిందండి. నిజంగా చాలా కష్టం అనిపించింది. బూర్లు బూర్లు అని చెప్పి సంబరపడ్డాం కానీ సరే, ఇదేంటంటే అదే బూర్లు పిండి, బూర్లు ముంచే బ్యాటర్ ఉంటుంది కదా, దాన్ని తయారు చేయడానికని అమ్మ ఏం చేస్తుందంటే ఆల్రెడీ రైసు మినపప్పు పక్కన గ్రైండర్ అవుతుంది, అందులో కట మైదా పిండి ఒక హాఫ్ కేజీ మైదా పిండి, ఒక గ్లాస్ అంటే ఒక పావు కేజీ అని అనుకోండి, అది షుగరు. చక్కగా నీట్గా కలిపేసి అందులో వాటర్ వేసేసి ఇదిగో ఇలా చక్కగా కలిపేసి పక్కన ఒక టూ అవర్స్ పక్కన పెట్టేశారనమాట. ఈలోగా ఇవన్నీ జరుగుతుంది కదా ప్రాసెస్ అంతా అని చెప్పేసి. ఈలోగా ఒక పక్కన ఇడ్లీల కింద పెట్టాం కదా, అవి ఏం చేశారంటే నలుపుతూ ఉన్నారు. వేడి మీదే నలపాలంట వాటిని. ఇదిగో నేను చెప్పాను కదా, పిండి అయితే పక్కన పెట్టేశారు. ఇవి వేడి మీద నలుపుతూ ఉంటుంటే ఒక పక్కన చెప్పాను కదా మినప్పప్పు అండి, తర్వాత బియ్యం. వీటి కొలత ఏంటంటే మినప్పప్పు ఒక కేజీ, బియ్యం ఒకటిన్నర కేజీ అనమాట. బియ్యం అయితే రేషన్ బియ్యం తీసుకున్నాము, అవి చాలా బాగుంటాయి అంట టేస్ట్కి. మీరు ఇంట్లో వాడే బాస్మతి బియ్యం అని అలాంటివి వద్దు, ఎందుకంటే అంత టేస్ట్ రాదట. అందుకని చెప్పేసి రేషన్ బియ్యం తీసుకోవడం జరిగిందనమాట. వాటిని ఓ పక్కన గ్రైండ్ చేయడం, ఎంతమంది చేస్తున్నామో చూడండి. ఓ పక్కన కొబ్బరికూర వాళ్ళు చేస్తున్నారు, నువ్వేం చేస్తున్నావు అనుకోండి, ఎందుకంటే నేను చేస్తూనే వీడియో తీస్తున్నాను అనమాట. అయ్యో ఈలోగా ఏమైందంటే గ్రైండర్ తిరగలేదు, మాకు కొంచెం భయమేసింది. ఆ తర్వాత లేదు లేదు తిరుగుతుంది ఆగండి అని చెప్పేసి అమ్మ ఇదిగో చక్కగా ఇలాగ అనేటప్పటికి మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఇలాగ ఒకళ్ళు గ్రైండ్ చేయడం, ఒకళ్ళు కొబ్బరి కోరుకోవడం, ఒకళ్ళేమో ఆ ఇడ్లీలు నలపడము, ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఒక పక్కన నాలుగు కేజీలు షుగర్ అనమాట అండి. మూడు కేజీల పెసరపప్పుకి నాలుగు కేజీలు ఖచ్చితంగా పడుతుందంట. అంటే ఇందులో మూడు కేజీలకి మూడు కేజీలు వేసేసారు, మిగిలిన పై కేజీ కూడా బ్యాటర్ ఉంటుంది కదా, అదేనండి మనం పూర్ణాన్ని ముంచి ఆయిల్లో వేస్తాం కదా, దాన్ని తోపు ఏదో అన్నారు అమ్మ, అయితే అందులో ముంచి వెయ్యాలన్నమాట. దానికి ఒక కేజీ వాడారు పంచదార. ఇదైతే యాలకుల పొడి పంచదార మిక్స్ చేశారనమాట. యాలకులు మాకు ఎంత పడింది, ఒక యాభై గ్రాములు వేసారండి. అందులో కొంచెం పంచదార వేసి మిక్స్ చేశారనమాట మెత్తగా పౌడర్ అవ్వడానికి. ఇది ఇలాగ మనకు కావలసిన పూర్ణం రెడీ అవుతుందన్నమాట. ఇవన్నీ కలిపేటప్పటికి చెప్పాను కదా, నానబెట్టిన మైదా పిండి ఉంది కదా, దాన్ని ఏం చేశారంటే ఇదిగో ఈ మినపప్పు తర్వాత బియ్యం మిక్స్ చేసాం కదా, గ్రైండ్ చేసాం కదా, అందులో వేసామన్నమాట. అలా వేస్తేనే బూరు కూడా చాలా స్మూత్గా ఉంటుందంట, బాగుంటుందంట. ఎందుకు వేస్తున్నారు మళ్ళీ మైదా పిండి అంటే అలాగని చెప్పారు. తర్వాత ఈ కొబ్బరి ఉంది కదా, దాన్ని నెయ్యిలో వేపేసి కొబ్బరి కూడా అందులో మిక్స్ చేయడం జరిగింది. ఈలోగా అమ్మ ఏంటంటే మైదా పిండి కూడా కలపడానికి అని చెప్పేసి చక్కగా ఆ యొక్క బ్యాటర్లో నీట్గా కలిపేస్తున్నారు అనమాట. మనకి పిండి అయితే రెడీ అయిపోతుంది. తర్వాత పూర్ణానికి సంబంధించినటువంటి మిశ్రమం కూడా రెడీ అయిపోతుంది అనమాట. అబ్బా కొబ్బరి వేసి, ఆ పంచదార వేసి, యాలకుల పొడి వేసి, ఏ ఒకసారి కొంచెం టేస్ట్ చూడండి అనేసానని ఇలా చేతిలో పెట్టేటప్పటికి నాకైతే అబ్బా ఇంకోటి తింటే బాగుండు అని అనిపించింది. కానీ బాగోదు కదా, నేను తింటే ఇంకా అందరూ తినడం మొదలు పెడతారు, ఇంకా అప్పుడు మనం బూరెలు వేసుకోవడానికి ఉండదు అనమాట. సరే నేను స్టవ్ రెడీ చేస్తాను, మీరైతే ఉండలు చుట్టేయండి అనేసి అని అంది అమ్మ. మేము ఓ తెగ హుషారుగా ఉండలు, హుషారుగా అనలేము ఎందుకంటే అప్పటికే చాలా అలసిపోయాం అనమాట. చక్కగా ఉండలు చుట్టడం స్టార్ట్ చేసాము. అంతేనండి, పుల్లల పొయ్యి మీద స్టార్ట్ అయింది వంట అయితే. మీరు ఇలాంటి పొయ్యి ఎప్పుడన్నా చూసారా? అమ్మ ఇది స్వయంగా తానే వేసిందనమాట. అబ్బా నా నేనైతే షాక్, నువ్వే చేసావా అని చెప్పేసి అని. అయితే ఇంకొక పుల్లల పొయ్యి మీద ఇవి పెట్టారనమాట. సరే అన్నీ రెడీ అయిపోయినాయి, ఇంకా స్టార్ట్ చేసేసారు బూర్లు. ఇది అయ్యేటప్పటికి ఈవినింగ్ సెవెన్కి మొదలు పెడితే నైన్కి అయిందండి బాబు. చాలా కష్టపడ్డాము. ఆ లాస్ట్లో అది కరకరలాడడానికంట బూరి చక్కగా ఉప్మా నూక వేసారనమాట ఆ పిండిలోని, అదే తోపులో ఉప్మా నూక వేసారు. వావ్ సూపర్ అనుకున్నాను అనమాట. ఏదైనా నిజంగా వాళ్ళకి బాగా వచ్చు కదా బూరెలు అనేవి, ఇలాంటి పిండి వంటలు అనేవి అమ్మకి చాలా బాగా వచ్చు అనమాట. సూపర్గా చేస్తారు. నిజంగా బూరె అయితే చాలా గుండ్రంగా వచ్చినాయి. స్టార్టింగ్ స్టార్టింగ్ నూనె కాగిందో లేదో అని చెప్పేసి కొంచెం వేసి చూసారు, ఓకే అయిపోయింది. ఇంకా ready start one two three అనేసి అని చెప్పేసి మొదలు పెట్టారనమాట. ఇంకా అవి చూస్తుంటే నాకు నోరు ఊరిపోయేది ఓ పక్క నుంచి. కానీ లేదు, అన్నీ అయిన తర్వాతే చక్కగా తిందామని చెప్పి ఓపిగ్గా కూర్చున్నాం అనమాట. అబ్బా ఏది ఏమైనా నాకు ఈవేళ అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే బూరెలు నాకు చేయడం రాదు, ఫస్ట్ టైం అనమాట. అది కూడా ఇన్ని బూరెలు తక్కువ కాదండి, ఇంచుమించు మూడు వందలు దాటి వచ్చినాయి. ఆ మధ్యలో కూడా తినండి తినండి పర్వాలేదు వేడి వేడిగా అనేసి అని చెప్పేసి వేడి వేడి బూరు ఇలా చేతికి ఇచ్చేటప్పటికి అది అసలు నోటికి తగిలేడు ఎంత టేస్టీగా ఉందో. మామూలుగా పప్పు బూరెలు, అదే పూర్ణం బూరెలు అంటారు కదా, అవి కామను. ఇవైతేనంట ఎక్కువ రోజులు నిలవ ఉంటాయంటండి. కానీ వాళ్ళు అన్నట్టుగానే ఇంచుమించు ఒక వన్ వీక్ కూడా నిల్వ ఉన్నాయండి, అసలు పాడైపోలేదు. కానీ నేను భయమేసి ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టడం జరిగింది. నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదమ్మా, బయట పెట్టుకున్న వారం రోజులు చెక్కు చెదరకుండా ఉంటాయి అనేసి అన్నారు. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా చేశారనమాట. సరే, మేము ఎంతో కష్టపడి చేసాము కాబట్టి ప్లీజ్ మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ పెట్టండి బూరెలు ఎలా ఉన్నాయో. <laughs>